Welcome to tejatv news.
వీడు పెట్టాడు. నువ్వు చేసింది ఏందో చెప్పయ్యా. 5 ఏళ్ళు పనిచేసినావు నువ్వు. నువ్వు ఇందిరాగాంధీనే నువ్వు విమర్శించేంత మోడి కాదు నువ్వు. ఎందుకంటే నీకు బో పెట్టి బట్ట కట్టిన బట్ట ఇచ్చినటువంటి పార్టీ అది. ఈరోజు కోమటిరెడ్డి బ్రదర్స్ నిన్ను ఎక్కడున్నో తీసుకొచ్చి ఇక్కడ నిన్ను కుర్చీలో కూర్చోబెడితే ఓ సామెత ఉంది, సునకమ్మను తీసుకొచ్చి తీసుకొచ్చి కూర్చోబెడితే ఏం చేసిన సామెత అది నీకు తగులుతుంది. నువ్వు దయచేసి ఈ ప్రాంతంలో రైతాంగాన్ని అంతా నీకేం పని లేదు నీకు. ఆ మూలకు ఒక రోజు పోతావు, ఈ మూలకు ఒక రోజు వస్తావు, ఏదో అక్కడక్కడ చిన్న చిన్న ఫంక్షన్లు చూసుకుంటూ ఏం పని లేక ఏదో ఒకటి పెట్టిపోయి పని చేస్తావు నువ్వు. నీ పక్కనే ఉన్నాయి దున్నపోతులు. ఆ దున్నపోతు దానికి మళ్ళా మొత్తం మేస్తులు ఏమన్నా ఆడంగా ఇలా పక్కనే ఒక చెరువు ఉంటది, దాన్ని ఎఫ్టీఎల్ మొత్తం నాశనం చేస్తావా ప్రెస్ మీట్ కు మీద? నీకు ఆ సోయి లేదు నీకు. నువ్వు చేసింది చెప్పే స్థాయి కాదు నీకు. ఈ రోజు నకిరేకల్లో మన జిల్లా మంత్రి గారి ఆధ్వర్యంలో, మరి వీరేశం గారి ఆధ్వర్యంలో ఇంతకుముందే చైర్మన్ గారు చెప్పారు, ఒక్క యూరియా విషయంలో కాదు, ఈ ప్రాంతంలో రైతు బంధు కానీ, రైతు రుణమాఫీ కానీ, రేషన్ కార్డులు ఇస్తుంది, ఎలక్షన్లు ఇస్తే రేషన్ కార్డులు ఇస్తున్నట్టు. ఏం ఎలక్షన్లే? ఎలక్షన్ నుంచి రేషన్ కార్డు తీసి మళ్ళీ రేషన్ కార్డు క్యాన్సిల్ చేస్తారా? ఒక్క రేషన్ కార్డు ఇచ్చినావా? నీ నాయకుడు మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు 10 ఏళ్ళు సంసారం చేసి 10 ఏళ్ళు ఒక రేషన్ కార్డు ఇచ్చిండా? సన్న బియ్యాన్ని కూడా వ్యతిరేకిస్తున్నావా నువ్వు? సన్న బియ్యం ఎలక్షన్ల కోసం ఇచ్చినాం, సన్న బియ్యం కోసం మా ముఖ్యమంత్రి సన్న బియ్యం ఈరోజు స్థానిక ఎన్నికల కోసం రేషన్ కార్డు ఇస్తున్నా చెప్పి నువ్వు మాట్లాడుతున్నావు. నీకు అసలు సోయిందా నీకు? నువ్వు ఎక్కడ ఉంటున్నావు అసలు? సాయంత్రం కాగా నువ్వేమంటావు అందరికి ఎరికే. నువ్వు సాయంత్రం కాగా ఏడ పండుకుంటావు ఎరికే, ఏ వేస్తే నిద్రపడుతుందో మాకు ఎరికే. నువ్వు అట్లా ఎవరన్నా మా నాయకులు కానీ ఈ ప్రాంతంలో మాకు ఎవరన్నా ఉన్నారా అట్లా మా నాయకులు మా పార్టీలో చూపిస్తావా నువ్వు? సమగ్రంగా చర్చకు రాను. గ్రామాలలో మేము అవసరం లేదు, మా బోలంగిరెడ్డి పెద్ద నాయకులు అవసరం లేదు, మా గ్రామ స్థాయిలో ఉన్నటువంటి మా గ్రామ శాఖ అధ్యక్షులు చాలు. నువ్వు సమగ్రంగా తీసుకొని రా. నువ్వు 5 ఏళ్ళు గతంలో చేసినావు, మొన్న 5 ఏళ్ళు నువ్వు అధికార పార్టీ చేసినావు. అర్ధ రూపాయి పని చూపెట్టు ఈ ప్రాంతంలో, అర్ధ రూపాయి పని చూపెట్టు ఈ మండలంలో. మా ఎమ్మెల్యే గారు ఏం చేసినా మా పార్టీ ఏం చేసినా మేము చూపిస్తాం. ఈ రోజున రైతులు చాలా ఆనందంగా ఉన్నారు. కరెంట్ రావట్లేదు అంటావు, మోటార్ తగలబడుతుంది అంటావు, మీటర్ తగలబడుతుంది. ఏడ చూసినావా నువ్వు? ఏడ ట్రాన్స్ఫార్మర్ తగలబడ్డది? ఏ ఒక్కరు చూపెట్టు. అసలు నీ ఎమ్మటి రైతులు రా. నిన్న నువ్వు ప్రెస్ మీట్ పెట్టావు, నీ ఎమ్మటి ఒక రైతన్నుండా? అన్ని పందుల్ని దున్నపోతులు వేసుకొని మీటింగ్ పెట్టుడు కాదు. నీ దగ్గర సమగ్రంగా ఈ మండలంలో ఎంత యూరియా వచ్చింది, ఎంత ఉన్నది, ఎంత పాడి ఉన్నది, ఎంత పత్తి వేసిండ్రు, ఎంత కొరత ఉందని నీకు అవగాహన లేదు. దాని మీద సబ్జెక్టు తెలియదు నీకు. ఒక సబ్జెక్టు తోటి రా, మళ్ళీ అన్న కూర్చున్నట్టు కూర్చున్నావు. మా గ్రామ స్థాయి నాయకులు వచ్చి నీతో మాట్లాడు. మా స్థాయే కాదు నీది, అసలు నువ్వేం మాట్లాడతలేదు. నువ్వు గతంలో మాట్లాడుకో తిరిగినావు, నేను ఇంట్లో కూర్చోబెట్టు.
మా ప్రాంతంలో యూరియా కొరత ఉన్నటువంటి వాస్తవం రాష్ట్రంలో కేంద్రంలో నాయకులు, కేంద్ర గవర్నమెంటే ఈరోజు యూరియా కొరత ఉందని చెప్పేసి ఒప్పుకున్నారు. దాంట్లో మేము ఈరోజు గర్వంగా చెప్పుకునేది ఏంటంటే, మా జిల్లా మంత్రి వెంకటరెడ్డి గారి నాయకత్వంలో మా నకిరేకల్ శాసనసభ్యులు అందరితో మీటింగ్ పెట్టి మాకు కొద్దిగా ఎక్కువ కావాలని చెప్పేసి ముందస్తుగా చేయడం ద్వారా ఈరోజు మా ప్రాంతంలో ఈ నకిరేకల్ నియోజకవర్గం అంత చెప్పుకోదగ్గ కొరత లేదు. ఒక 100 మంది తీసుకొచ్చి నువ్వే లైన్ కట్టించి యూరియా లేదు లేదు వస్తే అనిపిస్తే అది అట్టే పోద్ది కదా. మన్నటి వరకు లేదు. ఆల్రెడీ రెండోసారి పత్తి పంట పొలాలు పొట్టకొచ్చినాయి, రెండోసారి పిండేసేది. ఇప్పుడు ఆల్రెడీ మొత్తం క్రాప్ అంతా అయిపోయి వచ్చింది. నువ్వు 100 మంది తీసుకొచ్చి చెప్పుల లైన్ పెట్టి, ఇక పాస్బుక్ లైన్ పెట్టి నువ్వే కొరత ఉన్నట్టు సృష్టిస్తున్నావు. ఎలాంటి ఇంత ఈ నిన్నటి వరకు ఇక్కడ ఒక లైన్ కానీ ఒక పాస్బుక్ కానీ ఒక చెప్పుల ఎక్కలు నీ కళ్ళ నువ్వే ప్రెస్ మీట్ పెడతావు, నువ్వు కళ్ళ నువ్వే జనాన్ని తీసుకొచ్చి కూర్చోబెడతావు, నీ కార్యకర్తలను తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టి నువ్వు లైన్ సృష్టించి పాస్బుక్ లైన్లో పెడుతున్నట్టు ఇది ఎంతవరకు కరెక్ట్? కానీ నీ నోరు అదుపులో పెట్టుకో. మా కేతేపల్లి మండలం నుంచి మా కాంగ్రెస్ పార్టీ పక్షాన నిన్ను హెచ్చరిస్తా ఉన్నావు బిడ్డ, నువ్వు జాగ్రత్త. నీకేమైనా సబ్జెక్ట్ ఉంటే, నీకేమైనా అవగాహన ఉంటే నువ్వు ఒక సబ్జెక్ట్ తీసుకొని రా, మేము వచ్చి కూర్చుంటాం, చర్చకి ఎక్కడైనా పెట్టుకుందాం. ఇంత పెద్ద నాయకులు మా నాయకులు అవసరం లేదు, మా గ్రామ స్థాయిలు చాలు నీకు. దయచేసి ఇట్లాంటి ప్రేలాపనలు పేలకు. ఇప్పటికే నీ పరిస్థితి బాగాలేదు, ఆడ ఇంకొన్ని తెచ్చిపెట్టిండు మన మీ సూర్యాపేట ఆయన. నీకు సోయింది అసలు నిన్ను పిలుస్తుండా? యాడ దిక్కు లేక జనం లేక ఎట్లాగో ప్రెస్ మీట్ అయితే ఒక వాయిస్ వస్తుంది, ఫోటో వస్తుంది, నలుగురు వేసుకొని కూర్చుంటా తప్పితే నీ పని అయిపోయింది. నువ్వు ఎందుకు అనవసరంగా, నువ్వు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి నేను.